Windows Operating సిస్టంలో మనకు నచ్చిన ఫోటోని విండోస్ లాగిన్ అయ్యేటప్పుడు బ్యాక్గ్రౌండ్గా ఉండేలాగా సెట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక వీడియోలో చూపించిన విధంగా మీరు చేస్తే కనుక మీకు నచ్చిన ఫోటోని మీకు లాగిన్ వాల్పేపర్గా సెట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జేపెగ్ ఇమేజ్ని రెడీగా చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్యాక్ బ్యాక్గ్రౌండ్ డిఫాల్ట్ అని చెప్పేసి అని ఒక పేరుతో ఒక జేపెగ్ ఇమేజ్ ఇమేజ్ని డెస్క్టాప్ మీద సేవ్ చేసుకొని ఉన్నాను. సో ఖచ్చితంగా మీ దగ్గర రెడీగా ఉంచుకోవాల్సిన image compulsory background default dot J P G అని చెప్పేసి అని ఉండాలి. అలాగా ఫోటోషాప్ ద్వారా కావచ్చు, లేదా మీ దగ్గర ఏదైనా ఉన్న ఫోటోని రెడీగా చేసి పెట్టుకొని ఇప్పుడు మీరు ఏం చేయాలంటే విండోస్ సెవెన్ ఆపరేటింగ్ సిస్టంలో మనకి వర్క్ చేస్తుంది. సి డ్రైవ్లో విండోస్ అనే ఫోల్డర్లోకి వెళ్ళేసి విండోస్ అనే ఫోల్డర్లో సిస్టమ్ థర్టీ టూ అనే సబ్ ఫోల్డర్లోకి వెళ్ళండి. ఇక్కడ సిస్టమ్ థర్టీ టూ అనే సబ్ ఫోల్డర్లోకి వెళ్ళేసి ఇక్కడ మళ్ళా ఓఓబిఈ అని చెప్పేసి అని ఒక ఫోల్డర్ ఉంది చూడండి. దాంట్లో ఇన్ఫో అని చెప్పేసి అని సబ్ ఫోల్డర్లోకి వెళ్ళండి. ఇన్ఫో అనే సబ్ ఫోల్డర్లోకి వెళ్ళేసి సో ఇక్కడ మౌస్తో రైట్ క్లిక్ చేసేసి న్యూ ఫోల్డర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని బ్యాక్గ్రౌండ్స్ అని చెప్పేసి అని ఒక ఫోల్డర్ని క్రియేట్ చేసుకోండి. సో ఈ బ్యాక్గ్రౌండ్స్ అనే ఫోల్డర్లోకి ఇప్పుడు ఏదైతే డెస్క్టాప్ మీద మనం రెడీగా చేసి పెట్టుకున్నామో ఆ ఫోటోని యాజ్ it ఈస్గా కాపీ చేసుకొని మౌస్తో రైట్ క్లిక్ చేసి పేస్ట్ అని కొట్టండి. అడ్మినిస్ట్రేటర్ రైట్స్ ఏముంటుంది, ఎస్ అని కంటిన్యూ కొట్టండి. సో బ్యాక్గ్రౌండ్ అనేది మనకు కావాల్సిన లొకేషన్లో మనం సెట్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మనకి ఇది ఈ బ్యాక్గ్రౌండ్ అనేది బై డిఫాల్ట్ విండోస్ లాగిన్లోకి రావాలంటే కనుక లాస్ట్ స్టెప్గా విండోస్ రిజిస్ట్రీలో చిన్న ఏర్పాటు చేసుకోవాలి. విన్ are keys press చేయడం ద్వారా రిజిస్ట్రీ Editor ప్రోగ్రామ్ను ఓపెన్ చేసి ఇక్కడ రిజిస్ట్రీ Editor ప్రోగ్రాంలో చూడండి H key local machine software Microsoft అనే సెక్షన్లోకి వెళ్ళేసి Windows current version logon U I అనే దాంట్లోకి వెళ్ళేసి బ్యాక్గ్రౌండ్ అనే దానికి వెళ్తే ఓఈఎం బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి అని ఒక ఎంట్రీ ఉంది చూడండి, ఒక డివాడి వాల్యూ ఉంది. సో ఆ ఓఈఎం బ్యాక్గ్రౌండ్ అనే దాన్ని డబుల్ క్లిక్ చేసి వాల్యూ డేటాగా బై డిఫాల్ట్ ఉండే జీరో అనే డేటాని వన్ అని ఇవ్వండి. వన్ అని ఇచ్చి ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ నుంచి ఈ పర్టికులర్ ఫోటో అనేది మనకి విండోస్ లాగిన్ అయ్యేటప్పుడు వస్తుంది. దాన్ని ప్రాక్టికల్గా మనం ఇప్పుడు చూడొచ్చు. సో నేను విండోస్ షట్ డౌన్ చేసి రీస్టార్ట్ చేయబోతున్నాను. ఇక్కడ రీస్టార్ట్ బటన్ ప్రెస్ చేశాను. సో విండోస్ చూడండి ఆటోమేటిక్గా షట్ డౌన్ అయ్యేటప్పుడు కూడా ఇమేజ్ వచ్చింది. సో స్టార్టింగ్ విండోస్ అని చెప్పేసి అని విండోస్ సెవెన్ అనేది మళ్ళీ బూట్ అవుతూ ఉంది.
ఇప్పుడు మనకి మన యూజర్ అకౌంట్ యొక్క పాస్వర్డ్ని టైప్ చేసే టైంలో బ్యాక్గ్రౌండ్గా మనం ఇంతకుముందు సెలెక్ట్ చేసుకున్న ఫోటో అనేది వస్తుంది. చూసారా, ఇక్కడ మనం ఏ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఇప్పుడు నా పర్సనల్ ఫోటోని నేను సెలెక్ట్ చేసుకున్నాను. పాస్వర్డ్ని టైప్ చేస్తే మనకి లోపలికి వెళ్ళిపోతాం. ఇలాగా మనకి కావాల్సిన ఫోటోని విండోస్ బ్యాక్గ్రౌండ్గా, విండోస్ లాగిన్ స్క్రీన్ బ్యాక్గ్రౌండ్గా మనం సెట్ చేసుకోవచ్చు. సింపుల్గా మనం రెడీ చేసుకోవాల్సిందల్లా ఒక జేపెక్ ఇమేజ్, విండోస్ రిజిస్ట్రీలో చిన్న ఎంట్రీ మాత్రమే. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.